చేసి చాలా టైం
నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. ఏఎస్ రావు నగర్లో ఉన్న Sakhi the house of Kanchi వేవ్స్కి వచ్చారండి చాలా రోజుల తర్వాత. నాకు ఏఎస్ రావు నగర్ బ్రాంచ్ అనగానే లైవ్సే గుర్తుకొస్తాయి. ఎప్పుడు లైవ్ ఇక్కడ సక్సెస్ అవుతుందండి. ఇక్కడ ఎప్పుడు లైవ్ చేసినా మీరు నమ్మరు, పట్టు చీరలు ఆన్లైన్లో తీసుకుంటూ ఉంటారు. చాలా బాగుంటాయి కలెక్షన్ అన్నీ కూడా. అయితే మనం షూట్ చేసి చాలా రోజులు అయిపోతుంది. సఖీ ఏఎస్ రావు నగర్ బ్రాంచ్కి వస్తే ఈ దీపం అమ్మవారు నాకు చాలా బాగా నచ్చుతారండి. అంటే దీపాన్ని పూజిస్తున్నట్టుగా అమ్మవారుగా. ఇక్కడ ఈ బ్రాంచ్లో ఎలా ఉంటుందా, మళ్ళీ మనం ప్యాట్నీకి వెళ్తే చక్కగా అమ్మవారిని చూస్తామండి. లలితా పరమేశ్వర విగ్రహం ఎంత బాగుంటుందో. కేపీకి వెళ్తే వెంకటేశ్వర విగ్రహం చాలా బాగుంటుంది. ఎప్పుడైనా మీరు ఆ స్టోర్లకి వెళ్తే ఇవి చూడండి, వీటిని బాగా చక్కగా అలంకరణ చేస్తారు. రోజు దీపం వెలిగించి బాగా పూజ చేస్తారు. అవకాశం ఉంటే మీరు ఎప్పుడైనా ఆ స్టోర్లకి వెళ్ళినప్పుడు చూడండి. రండిక. ఏం సతీష్ ఎలా ఉన్నావు? ఏంటి చీరలు రెడీయా?
పార్సల్ రెడీ అండి. పార్సిల్స్ ఇప్పుడు వచ్చినాయి, అన్నీ ఓపెన్ చేసి మీకు చూపించడమే అంతే.
అంతేనంటావా? సరే, అయితే మనం ఇంతకుముందు అనుకున్న పట్టు చీరలు తర్వాత చేద్దాం, కొత్త స్టాక్ చేసేద్దాం.
ముందు స్టాక్ చేద్దాం,
సో స్టాక్ అంతా రెడీగా ఉందండి. అన్నీ ఒకరికొకరు సర్దేస్తున్నారు, మొత్తం తీస్తున్నారు మనకి. సో ఇందులో ఏంటంటే ఓ పని చేద్దాం, ఫస్ట్ కొంచెం వర్క్ ఫ్యాన్సీ శారీస్ చేద్దాం.
వర్క్ ఫ్యాన్సీ చూపిద్దాం.
ఏమైనా చిన్న చిన్న ఫంక్షన్స్కి వెళ్ళడానికి బాగుంటాయి కదా.
అవునండి,
సో మరి మీరు రెడీయా? మేము రెడీ, రండి. ఏం సతీష్, విజయవాడ గొడవ నుంచి వచ్చినట్టున్నాయిగా, చాలా బాగున్నాయి.
అవును మేడం. టూ థౌజండ్ నుంచి మనకి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు చాలా వెరైటీస్ వచ్చినాయి ఫ్యాన్సీస్.
విచిత్రం ఏంటంటే ఇంత కొత్త స్టాకు మన వీడియోకి ఫస్ట్ అండి, వీళ్ళగా కస్టమర్లు కూడా చూపించలేదు. సో ఇందులో ఏమైనా నచ్చితే కూడా అంతే కదా.
ఫస్ట్ ఫస్ట్ మీకే చూపిస్తున్నామండి అంతే.
ఎంత నుంచి ఎంతవరకు ఉన్నాయి ఇవి?
నైన్టీన్ నైంటీ ఫైవ్ నుంచి మనకి త్రీ ఫైవ్ వరకు ఉంటుంది మేడం.
త్రీ ఫైవ్ దాకా ఉన్నాయి. చక్క పిల్లలకి బాగుంటాయి కదా. ఎంతసేపు మనం మాకు కావాల్సిన చీరలే చూసుకుంటున్నాం కానీ పిల్లలకు కావాల్సిన వర్క్ శారీస్ అండి చాలా బాగున్నాయి.
ఫ్యాన్సీ వర్క్ చిన్న వాళ్ళకి కూడా చూపించాలి కదా.
ఎందుకంటే వాళ్ళు ఒకటి రెండు సార్లు కంటే ఎక్కువ కట్టరు. అటువంటిప్పుడు ఇలా డిజైనర్ శారీస్ చాలా బాగుంటాయి. మరి ఇక వన్ బై వన్ మనం చూసేద్దాం.
ఇదిగోండి
వీడియోని మీరు స్కిప్ చేయకండి. సతీష్, మనం అన్నీ కూడా వర్క్ శారీస్ అనుకున్నాం, అది కూడా బడ్జెట్ రేంజ్లో.
వర్క్ సైజ్ చూపిద్దాం. బడ్జెట్ అది
ఎప్పుడు వర్క్ శారీస్ అనగానే మనం హైఫై అలా చూపిస్తున్నాం కదండి. చాలామంది ఏమంటున్నారంటే మీరు అన్ని కాస్ట్లీ చూపిస్తున్నారు, మా బడ్జెట్లో చూపించట్లేదు అంటున్నారు. అటువంటి వారి కోసమే స్పెషల్గా ఇప్పుడే మీ ముందే అవన్నీ ఓపెన్ చేశారు. కొత్త స్టాక్ అండి, చాలా బాగున్నాయి. చక్కగా బడ్జెట్ రేంజ్లో పిల్లలకైతే ఇప్పుడు చాలా బాగుంటాయి, చిన్న చిన్న ఫంక్షన్స్కి వాటికి మంచి వర్క్ తోటి వచ్చి.
బాగుంటుందండి. షిమ్మర్ మెటీరియల్ వస్తుందండి, వర్క్ వస్తుంది.
ఇదేంటమ్మా ఫ్యాబ్రిక్? ఇది షిమ్మర్.
షిమ్మర్ మేడం, ఇది షిమ్మర్ షిఫాన్ వస్తుందండి, జార్జెట్.
ఇవాళ మనం సతీష్ ఎంత నుంచి ఎంత చూపిస్తున్నాం?
మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి starting madam, three thousand two ninety five వరకు ఉంటాయి మేడం.
ఓ మరి ఇంకే
ఇప్పుడు స్టార్టింగ్ ఏంటంటే మనకు ఫోర్టీన్ నైంటీ ఫైవ్ ఉన్నాయి, సెవెంటీన్ నైంటీ ఫైవ్ స్టార్ట్ చేస్తున్నాం అన్నమాట.
అచ్చా, అంటే హాయిగా ఎవరి బడ్జెట్ బట్టి వాళ్ళు వెళ్ళొచ్చండి.
సెవెంటీన్ నైంటీ ఫైవ్ స్టార్టింగ్
చక్కగా పిల్లలు ఒకటి రెండు సార్లు ఫంక్షన్స్ వాళ్ళు కాలేజ్కి వెళ్ళే పిల్లలు అలా కాదు. ఇవాళ అన్నీ కూడా ఇంకా యంగ్ జనరేషన్ వాళ్ళు పిల్లల్ని దృష్టిలో పెట్టుకున్నాను అనమాట.
అంతే
మరి మనకే అని అనకండి, మీకు కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తా.
<laughs>
చాలా బాగుంది శారీ అంతా ఇలా వస్తుందండి.
వర్క్ వస్తుంది.
ఒకటే ఓపెన్ చేస్తున్నాను, ఏమనుకోవద్దు.
బ్లౌజ్ అండి, బ్లౌజ్ నెక్ డిజైన్,
ఇది బ్లౌజ్ చక్కగా వర్క్ వచ్చి బాగుంది. షిమ్మర్ క్లాత్ ప్లస్ దానికి మళ్ళీ చక్కగా మన బార్డర్కి ఇలా వచ్చింది.
pic peacocks వస్తాయండి.
ఎంత ఉంది ఇది శారీ?
ఇది నైన్టీన్ నైంటీ ఫైవ్ అండి.
నైన్టీన్ నైంటీ ఫైవ్లో చాలా బాగుందండి శారీ, మంచిగా ఉంది. ఎక్కడ గుచ్చుకునేలా అలా కాదు, సాఫ్ట్ ఫ్యాబ్రిక్, వర్క్ కూడా చాలా సాఫ్ట్ ఉంది.
వీటిలో వీటిలో ఇంకా డిజైన్స్ కూడా ఉన్నాయి మేడం.
ఇందులో కావాలంటే కలర్స్ దొరుకుతాయి,
డిజైన్స్ ఉంటాయండి. స్టోర్ విజిట్ చేస్తే కలర్స్ చాలా ఉంటాయి దాంట్లో డిజైన్స్.
ఎక్కువ చూసుకోవచ్చు. అవును,
దీనిలో బ్రాషో మేడం, ఇది సెవెంటీన్ నైంటీ ఫైవ్ వస్తుంది బ్రాషో స్టైల్.
బ్రాసో అంటే షిమ్మర్లోనే మనం బ్రాసో మోడల్ అలా చూస్తున్నాము. చాలా వెరైటీస్ ఉన్నాయండి ఇందులో. మనం ఏంటంటే కొన్ని వెరైటీస్ మాత్రమే నేను ఓపెన్ చేయించాను, ఇప్పుడే వచ్చాయి కాబట్టి.
ఇదంతా స్టోన్ వర్క్ వస్తుందండి.
ఇది ఇంకా బాగుంది కదా, చక్కగా అమ్మాయికి పెళ్లి కూతురికైనా ఫ్యాన్సీ శారీస్ కొనాలంటే అలా ప్లాన్ చేసుకోవచ్చు.
తీసుకొచ్చాను.
ఇవి ఎంతవరకు ఉండొచ్చు?
ఇవన్నీ కూడా సెవెంటీన్ నైంటీ ఫైవ్ మేడం అంతే.
అంతేనా? సెవెంటీన్ నైంటీ ఫైవ్లో ఎంత బాగున్నాయండి. ఇక్కడ చక్కగా ఎంబ్రాయిడరీ వచ్చింది, చిన్న స్టోన్ వర్క్.
క్లాత్ కూడా మీకు గ్లాస్ టిష్యూ వస్తుంది మేడం, స్టోన్ వర్క్ వస్తుంది.
ఐదు వేల రూపాయల్లో వస్తుంది షిమ్మర్, సేమ్ ఆ క్వాలిటీలో ఉంది.
సేమ్ అదే మెటీరియల్, అవునండి, సేమ్ అదే మెటీరియల్లో తక్కువ మాట.
బాగుంది. బ్లౌజ్కి కూడా వర్క్ వస్తుంది. ఇది ఒక వెరైటీ, ఇది కూడా బాగుంది.
ఇది డిఫరెంట్ ప్యాటర్న్ మేడం. ఇది ఓన్లీ వైట్ బేసిక్ వస్తాయి మేడం, డిజైన్ చేంజ్ అవుతుంది మేడం, డిజైన్ చేంజ్ అవుతుందండి.
అచ్చా, మిడిల్లో డిజైన్ చేంజ్ అవుతుంది. ఓకే,
ఇందులోనే ఇది క్రష్ మేడం.
క్రష్ కూడా క్లాత్ బాగుంది, మంచిగా ఉంది.
క్రష్ వచ్చేసి
క్రష్లో క్లాత్ బాగుందండి. సెవెంటీన్ నైంటీ ఫైవ్లో వస్తుంది. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వచ్చింది. క్రష్లో కూడా మీకు కావాల్సినన్ని కలర్స్ ఉంటాయి.
ఇందులో ఇదే వెరైటీ అండి, షిమ్మర్ మేడం. ఇది షిమ్మర్ వస్తుంది, థ్రెడ్డింగ్ వర్క్ వస్తుంది బార్డర్ అంతా,
షిమ్మరే వస్తుంది ఇది కూడా. షిమ్మర్ రావడం ప్లస్ ఫ్యాబ్రిక్ కూడా మెత్తగా ఉందండి, మంచిగా ఉంది ఫ్యాబ్రిక్.
లైట్ వెయిట్ ఉంటుందండి.
ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వచ్చింది.
ఇది nineteen ninety five madam.
Nineteen ninety five మనం టూ థౌజండ్ బిలోలోనే మంచి పార్టీ వేర్ వర్క్ శారీస్.
వాటిల్లో ఇంకా డిజైన్స్ చాలా ఉన్నాయి, ఇలా ప్యాటర్న్స్
సో అన్నీ కొత్తవి కాబట్టి నేను ఇలా పెట్టేస్తున్నాను, మీకు ఏదైనా కావాలంటే ఫోటో తీసుకోవచ్చు.
అంతా డిజైన్స్ అండి. ఇవన్నీ కూడా
చూపించేవన్నీ కూడా ఆల్మోస్ట్ అన్నీ టూ థౌజండ్ బిలోలోనే ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఇది కొంచెం మారుతుంది, త్రీ థౌజండ్ వరకు ఉన్నాయి.
టూ థౌజండ్ నుంచి మనకి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఉంటాయండి, త్రీ థౌజండ్ వరకు ఉంటాయండి డిజైన్స్
చిన్న చిన్న ఫంక్షన్స్కి వాటికి కట్టుకోవడానికి చాలా బాగుంటాయి.
ఫంక్షన్స్.
మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఇందులోనే ఇదే వెరైటీ అండి. ఇది ఓన్లీ ఆఫ్ వైట్ మీద వస్తాయి ఇవి,
అచ్చా, ఓ ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ మనకి పిచ్వాయి ప్రింట్ స్టైల్ ఇచ్చారండి. క్లాత్ బాగుంది, భలే ఉంది, ఒక సన్నగా మెరుస్తూ భలే ఉంది క్లాత్.
షిమ్మర్ వస్తుందండి, ఓన్లీ ఆఫ్ వైట్ మీద వస్తుంది అన్నమాట.
అచ్చా, హాఫ్ వైట్ మీద ఇవి డిజైన్లు మారుతూ వస్తాయి.
డిజైన్స్ మారుతాయండి.
ఎంతవరకు ఉంది ఇది కాస్ట్? ఇక్కడ ఉన్నట్టుంది నైన్టీన్ నైంటీ ఫైవ్ అండి.
నైంటీ ఫైవ్ వస్తుంది.
చాలా బాగుంది, చాలా బాగుంది శారీ. ఇలా చాలా వర్క్ శారీస్ వచ్చాయి. మీరు చక్కగా డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. స్టోర్లో కలెక్షన్ అయితే అన్నీ కూడా బడ్జెట్. నేను పై ఫ్లోర్లో చేస్తున్నాను. మనకి ఫస్ట్ ఫ్లోర్ వచ్చి అన్నీ కూడా పట్టు, డిజైనర్ శారీస్, కొంచెం ప్యూర్ వెరైటీ.
ఇగో మేడం,
ఇక్కడ వచ్చి అన్నీ కూడా మీకు చక్కగా ఐదు వందల నుంచే ఉన్నాయి మొత్తం. డైలీ వేర్ కావాలన్నా కూడా మీరు ఇక్కడ పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది బాగుంది కదా, చాలా బాగుంది.
దాంట్లో ఇదో డిజైన్ అండి, షిమ్మర్
షిమ్మర్లోనే వస్తుంది.
షిమ్మర్లోనే వస్తుందండి.
షిమ్మర్లోనే వచ్చింది. ఇది టూ థౌజండ్ సెవెన్ నైంటీ ఫైవ్లో వస్తుంది.
పిచ్చివాయి ప్రింట్స్ వస్తాయండి. ఇదో వెరైటీ అండి,
ఆర్గంజా, కొంచెం ఆర్గంజా ఇచ్చారు కానీ సాఫ్ట్గా బాగుందండి.
ఆర్గంజా. ఇందులో వెరైటీస్ కలర్స్ ఉంటాయి మేడం. కలర్స్ స్టోర్ విజిట్ చేస్తే కలర్స్ చేద్దాం, కలర్స్ ఉంటాయి ప్రతి వెరైటీలో.
అచ్చా, ఆ డిజైన్లో కలర్స్ ఉంటాయి.
జస్ట్ ఏంటంటే మోడల్ వెరైటీ కూడా చూపిస్తున్నా, ప్రతి దాంట్లో కలర్స్ ఉంటాయి మీకు.
అవును, ఇది కూడా బాగుంది. ఇవన్నీ త్రీ థౌజండ్ బిలోలో వస్తాయండి, రెండు వేల నుంచి మూడు వేల లోపల వస్తాయి. క్లాత్ కూడా బాగుంది, వర్క్ కూడా చాలా బాగుంది. పెద్ద స్టోర్ కాబట్టి మనకి ప్రతి డిజైన్లోనూ కలర్స్ దొరుకుతాయి.
ఇందులోనే షా ఇందులోనే షాటిన్ మేడం, ఇది షాటిన్ సిల్క్ వస్తుంది మేడం.
ఇది సాటిన్ వస్తుంది కదా,
సాటిన్ శారీ అంతా ఫుల్ ఆల్ ఓవర్ వస్తుంది.
సాటిన్ వచ్చి మళ్ళీ ఇదంతా కూడా మగ్గం వర్క్ మోడల్గా బార్డర్ ఇచ్చారు. ఇంకొంచెం మాకు హడావిడిగా కావాలి, అలా కూల్గా వద్దు అని అనుకునేవారు ఇది ప్లాన్ చేసుకోవచ్చు.
గ్రాండ్గా ఉండాలనుకుంటే అలా. ఇదో వెరైటీ అండి, షిఫాన్ అండి, షిమ్మర్ షిఫాన్ వస్తుంది అన్నమాట.
అచ్చా, షిమ్మర్ షిఫాన్ మొత్తం వర్క్ వచ్చింది కదా.
మొత్తం వర్క్ వస్తుంది. బ్లౌజ్ కూడా డిజైనర్ వర్క్ ఇస్తాడు.
ఇది కూడా చాలా బాగుంది.
దీంట్లో కూడా కలర్స్ చాలా ఉన్నాయి.
అచ్చా, కలర్ బాగుంది కదా, భలే ఉంది కలర్.
జస్ట్ ఏంటంటే కలర్స్ చూపిస్తున్నాను
ఇలా వస్తుందండి మొత్తం శారీ అంతా వర్క్ ఇలా వస్తుంది.
మొత్తం. నైన్టీన్ నైంటీ ఫైవ్లోనే వస్తుంది మేడం.
నైన్టీన్ నైంటీ ఫైవ్కి చక్కటి పార్టీ వేర్. పిల్లలు ఇప్పుడు కాలేజీలకి వాటికి ఫేర్వెల్ పార్టీలు ఇవన్నీ ఉంటాయి కదా, ఇంజనీరింగ్ చదివే పిల్లలు, వాళ్ళకి చాలా చక్కగా మంచి బడ్జెట్లో అయిపోతుంది.
ఫేర్వెల్ పార్టీ కట్టా ఇవి ఇచ్చేసుకోవడానికి బాగుంటాయి. బ్లౌజ్ డిజైనర్ బ్లౌజ్ అండి
ఇందులో కలర్స్ ఉన్నాయి, ఇంకా డిజైన్స్ కూడా ఉన్నాయి.
ఉన్నాయండి.
మీరు ఒకసారి స్టోర్ని విజిట్ చేస్తే హాయిగా మీరు చూసుకోవచ్చు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. ఇందులో అయితే చాలా స్టాక్ వచ్చిందండి, చాలా బాగున్నాయి, ఎక్కువ వెరైటీ వచ్చింది. మీరు కావాలనుకుంటే ఆన్లైన్ ద్వారా అయినా ఆర్డర్ పెట్టుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ మీరు స్టోర్ని విజిట్ చేయొచ్చు
బ్రాషో మేడం ఇది
కదా. ఇది కూడా బాగున్నాయి. బ్రాసో చూసి ఎన్నాళ్ళయిందో.
బ్లాక్.
బ్రాసో శారీ అండి, టూ థౌజండ్ టూ నైంటీ ఫైవ్లోనే వస్తుంది.
ఇప్పుడు మళ్ళీ ట్రెండింగ్ మేడం అది.
పిల్లలకి భలే ఉంటుందండి ఈ చీర. చక్కగా చిన్న పుట్టినరోజు పార్టీకి వాటికి కట్టుకోవచ్చు. మంచి లెంత్ కూడా బాగుంది. ప్లస్ కింద మనకి ఏంటంటే స్టోన్ వర్క్ ఇచ్చారు. బ్రాసో చీర బాగుంటుంది, పిల్లలు కట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇందులో కలర్స్ దొరుకుతాయా?
ఉంటాయండి కలర్స్.
ఇందులో మీకు కలర్ కూడా దొరుకుతుందండి, రేటు కూడా తక్కువ ఉంది.
ఇందులో డబల్ షేడ్ మేడం,
ఇది బాగుంది, డబుల్ షేడ్ది కూడా బాగుంది.
పార్టీ వేర్కి బాగుంటాయండి.
పెళ్ళిళ్ళ వాళ్ళు మంచి మినిమం బడ్జెట్లో కావాలి, చిన్నపిల్లలు ఉంటే మీరు పెట్టాలి అని అనుకున్నా కూడా ఇవి ప్లాన్ చేసుకోవచ్చు. త్రీ థౌజండ్ నైంటీ ఫైవ్లో వస్తుందండి. ఇది ఇంకా బాగుంది. అంటే మనం పిండి కొద్ది రొట్టె అన్నట్టు అమౌంట్ పెడుతున్న కొద్దీ ఇంకా మంచి డిజైను, మంచి ఫ్యాబ్రిక్ వస్తుంది.
అంతే అండి. ఇది డబల్ షేడ్ వస్తుందండి, పైన లైట్ కింద డార్క్ వస్తుంది మేడం.
ఇది కూడా బాగుంది. ఇది బాగుంది. ఓపెన్ చేస్తే ఎంత బాగుందో. ఇక్కడ వర్క్ మనకి నెమళ్ళ డిజైన్ లాగా స్మూత్గా ఉందండి. క్లాత్ కూడా మంచిగా ఉంది, పిల్లలు ఈజీగా కట్టుకోవచ్చు. అది కూడా బాగుంది.
లెవెండర్కి పైన పీచ్ వస్తుంది మేడం.
లావెండర్ కలరు, ఇదంతా కూడా స్కాలప్ ఇచ్చారు, ఇదంతా కూడా వర్క్ చేశారు చూడండి. అంటే బడ్జెట్ రేంజ్ అయినా కూడా ఎక్కడ లోటు రానివ్వాల కదా.
అంతే.
నెక్స్ట్ శారీస్. ఈ వర్క్లో మాత్రం మీకు చాలా ఎక్కువ కలెక్షన్ వచ్చిందండి. డైరెక్ట్ మీరు స్టోర్ని విజిట్ చేయగలిగితే సతీష్ చెప్పినట్టు ఇంకా ఎక్కువ మీరు చూసుకోగలుగుతారు. ఎందుకంటే ఇక్కడ స్టాఫ్ ఓపిక్గా చూపిస్తారు చక్కగా. అలాగే మీరు వీడియో కాల్ చేస్తే మీకు మీకు నచ్చే కలర్ దాకా చూపిస్తారు.
ఇప్పుడు మ్యారేజ్కి మెహందీకి కావాలని చెప్తున్నారండి.
ఇలా వెళ్ళిపోవచ్చు కదా.
ఇప్పుడు ఇలా మెహందీకి బాగుంటుందండి.
ఎంత బాగుందో శారీ, క్లాత్ చాలా బాగుందండి. టూ థౌజండ్ నుంచి ఏంటంటే చాలా బాగున్నాయి మనకి. ఫిఫ్టీన్ సెవెంటీన్ అలా చాలంటే అలా కూడా బాగున్నాయి. ఇది మెహందీకి పెళ్లి కూతురికి ఎంత బాగుంటుందో, వాటర్కి తడిసినా కూడా బాగుంటుంది.
దాంట్లో ఇదే డిజైన్ అండి. తెలిసిన ఏం కాదండి.
ఇది కూడా బాగుంది, మంచి నెమలకంఠం రంగులో వర్క్ తోటి చాలా బాగా వచ్చిందండి. ఇవన్నీ కొంచెం టూ నుంచి త్రీ థౌజండ్ దాకా ఉంటాయి.
త్రీ త్రీ ఫైవ్ వరకు ఉంటాయి మేడం.
క్లాత్ కూడా చాలా బాగుంది. ఇది డబల్ షేడ్లో వస్తుంది ఆ కలర్.
అవును,
ఇది కూడా చాలా బాగుంది, క్రష్ మోడల్లో వచ్చింది. క్లాత్ ఎంత బాగుందో ఇది.
షిమ్మర్ మేడం అది.
షిమ్మర్లో చాలా బాగా వచ్చాయండి, అన్ని రకాల ధరలు వచ్చాయి.
ఇదో వెరైటీ అండి,
షిమ్మర్లో సెవెంటీన్ నైంటీ ఫైవ్ నుంచి ఉన్నాయి, త్రీ థౌజండ్ దాకా ఉన్నాయి. ఇది చాలా బాగుంది శారీ. ఇది షిమ్మరే.
షిమ్మర్లోనే డిజైన్ అండి.
షిమ్మర్లో ఫ్యాబ్రిక్ ఎంత బాగుందో, ఓపెన్ చేస్తే దేనికదే. మీరు అంటూ ఉంటారు కదా బడ్జెట్ రేంజ్ మాకు చూపించలేదు, మీరు అన్ని కాస్ట్లీ అంటారు.
ఇప్పుడు అలా అన్నారని ఈసారి ఈసారి అదే అండి, అంతే
ఇలా మనకు కొంచెం మంచి క్లాత్ రావాలి కదా, వస్తే మనం చూపిస్తాం. Sakhi వారు మన కోసం ప్రత్యేకంగా తెప్పించడమనే అనొచ్చు.
అంతే.
ఎందుకంటే మనకి మామూలుగా షూట్కి వేరే అనుకున్నాం, ఇప్పుడే పార్సల్ తీసి బాగున్నాయని ఇంకా ఇది కంటిన్యూ చేస్తున్నాం. చాలా బాగున్నాయి. మీకు నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. పిల్లలకి అలా వర్క్స్కి వెళ్తే మనకి కట్టుకోవాలంటే ఖాదీలోనండి.
వేస
కాటన్లో ఎంత బాగున్నాయి, మెత్తటి కాటన్ కదా,
వేసవకాలం కదండి. దాని గురించి fourteen ninety five starting madam.
చాలా బాగుంది
ఇది khadi cotton
khadi cotton. చాలా క్లాత్ బాగుంది. ఫస్ట్ హాయిగా మనం డైలీ యూజ్గా కట్టుకోవడానికి బాగుంటుందండి. రేటు కూడా తక్కువే ఉంది ఇది fourteen ninety ఫైవ్లో
fourteen ninety five madam starting range. తర్వాత two thousand two thousand three hundred అలా వస్తాయి,
చాలా ఉంటాయి. మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి, మీకు వీడియో కాల్లో చూపిస్తారు. ఇది మామూలు ఖాదీ కానీ మనం చూడగానే పొందూరు ఖాదీ స్టైల్లో ఉంది చూడండి.
స్టైల్లో ఉంటుందండి. ఇందులోనే వెరైటీస్ మేడం ఇవన్నీ.
ఇది కూడా బాగుంది. ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ సారీస్. ఇంకా పెద్దవాళ్ళు ఎవరికైనా కావాలి, ఇప్పుడు పిల్లలు కూడా బాగా కడుతున్నారు కదా,
హ్యాండ్లూమ్ కాటన్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి మేడం.
చాలా బాగా కడుతున్నారు పిల్లలు కూడా. మీరు కావాలనుకుంటే మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ఇదంతా కూడా థ్రెడ్ బుట్టి వచ్చింది. క్లాత్ బాగుందండి, వన్ ట్వంటీ కౌంట్లో ఉన్నట్టుగా స్మూత్గా ఉంది.
వీటిలోనే ఇంకా ప్రింటెడ్ కావాలంటే ప్రింటెడ్ కాటన్ కూడా వస్తుంది మేడం.
అచ్చా, printed వస్తుంది, ఖాదీలోనే ప్రింటెడ్.
ఇలాగా printed cotton printed cotton అండి.
అచ్చా, ఇవి ఎంత నుంచి Start అవుతాయి?
ఇది మనకి లెవెన్ నైంటీ ఫైవ్ స్టార్ట్ అవుతాయి madam. Eleven ninety five starting, two thousand five hundred దాకా ఉంటాయండి గిఫ్టింగ్ పర్పస్.
అచ్చా, అంటే గిఫ్టింగ్ పర్పస్గా ప్లాన్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మీకు డైలీ కావాలన్నా కూడా మీరు డైలీ వేర్గా వాడుకోవచ్చు.
అవునండి. ఇప్పుడు మంగ మంగళగిరి పట్టులో కూడా వెరైటీస్ వచ్చాయి మేడం.
ఓకే, ఇది బాగుంది.
ఇప్పుడు బా
మంగళగిరి పట్టు ఎంత ఎంత స్టార్ట్ అవుతుంది?
మనకి ఫోర్టీన్ నైంటీ ఫైవ్ సెమీ పట్టుని స్టార్టింగ్ మేడం. ఇది ప్యూర్ వచ్చేసి మనకి Three six nine five madam ఇది.
బాగుందండి ఇది. త్రీ సిక్స్ నైన్ ఫైవ్లో చక్కగా ఇలా జరీ బార్డర్ వచ్చింది, పళ్ళు చక్క కలర్ వచ్చింది, అసలు కాంట్రాస్ట్ బ్లౌజు,
దాంట్లో కూడా మీకు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. దాంట్లో వెరైటీస్ డిజైన్స్ మారుతాయి మీకు.
అంటే బార్డర్ చేంజ్ అవుతుంది అంతే.
బార్డర్ చేంజ్ అవుతాయి, ఒక్కోటి ఒక ప్యాటర్న్ మేడం.
ఇవన్నీ ప్యూర్ మంగళగిరి పట్టు. మీకు మంగళగిరి పట్టు కావాలంటే వీళ్ళ దగ్గర బాగుంటుందండి.
ప్యూర్లో
ఎందుకు అని అంటే సఖీ వారు మంగళగిరిలో లూమ్స్ ఉన్నాయి, వాళ్ళు లీజుకి తీసుకుంటారు, వన్ ఇయర్ లీజుకి తీసుకుని తయారు చేస్తూ ఉంటారు.
ప్యూరు
సో మీకు కలర్ కాంబినేషన్స్ బాగా దొరుకుతాయి. ఇది చూడండి ఎంత బాగుందో, గిఫ్టింగ్ పర్పస్తో కూడా వెళ్ళచ్చు.
వీటిలోనే చెక్స్ కూడా వచ్చినాయి మేడం. చెక్స్ అండి, పట్టులో చెక్స్ క్లాత్ సాఫ్ట్ ఉంటుంది.
అచ్చా, పట్టులోనే చెక్స్ వచ్చింది. ఇవి మనకి ఇంకా తక్కువగా వస్తున్నాయి, two thousand one sixty ఫైవ్కే వస్తున్నాయండి.
వన్ వన్ నైంటీ ఫైవ్ అండి, two thousand one ninety five one ninety five
ఎంత బాగున్నాయో saris, one ninety five. ఇది ఎంత బాగుందో హాయిగా, పెద్దవారికి ముఖ్యంగా బాగుంటాయి.
colours
ఈ checks two thousand one ninety ఫైవ్లో ఉన్నాయి. మీకు ఇందులో కలర్స్ కావాలంటే ఇగో చూడండి.
వీటిలో
దీనికి ఏదైనా మీరు మంచిగా ఇప్పుడు నేను వేసుకున్నట్టుగా ఇట్లా విజయ శారీస్లో బ్లౌజ్ తెచ్చుకోండి చక్కగా. ఇవన్నీ విజయ శారీస్ బ్లౌజ్లే, టసర్ టసర్ వేసి విసుగు పుడుతుందని ఇలా తీసుకున్నా. సో మీరు ఇలాంటి బ్లౌజ్ ఒకటి పెట్టుకుంటే ఇలా ఏదైనా ప్లాన్ చేసుకోవచ్చు చక్కగా.
అన్నిటి మీదకి వచ్చేస్తుంది.
ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది. పిల్లలకి హాఫ్ శారీస్గా కూడా చాలా బాగుంటాయి. ఇంక ఇవి హ్యాండ్లూమ్ మనం ఇంకా చెప్పక్కర్లేదు, ఎంత పొడుగ్గా ఉన్నవారికైనా సరిపోతాయి.
పిల్లలకి హాఫ్ సైజ్ ఇస్తున్నారండి బాగా.
హ్యాండ్లూమ్ మంగళగిరి శారీస్ గోల్డ్ చెక్స్ తోటి బార్డర్ తోటి వచ్చాయి. ఇందులో కలర్స్ అండి, ఇవన్నీ కూడా కలర్సే. రేటు కూడా చాలా రీజనబుల్గా ఉంది, టూ థౌజండ్ వన్ నైంటీ ఫైవ్కే మీకు ఈ మోడల్ వస్తుంది. మీకు ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది కూడా చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. కంప్లీట్ లైట్ వెయిట్ ఉంది.
మంగళగిరి పట్టులోనే ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది, ప్లెయిన్ మేడం.
అచ్చా, కలంకారీ బ్లౌజ్ వస్తుంది, ఇలా వస్తుందండి.
కలంకారీ కలంకారీ బ్లౌజ్ వస్తుంది.
మంగళగిరి పట్టు బ్లౌజ్కే వాళ్ళు ఇలా కలంకారీ ప్రింట్ చేయించారు. ఈ ప్రింట్ వస్తుంది.
శారీ అంతా కూడా మిర్రర్ వర్క్ వస్తుంది మేడం. బ్లౌజ్ ప్రింటెడ్ బ్లౌజ్ అండి,
చాలా బాగుంది కదా. ఎంత ఉంది ఈ శారీ? ఇలా బ్లౌజ్తో కలిపా?
బ్లౌజ్తో కలిపండి.
అచ్చా
Two nine nine five madam, nine five.
అచ్చా, two nine nine Five అండి. ఇలా అసలు టూ థౌజండ్ వన్ ఫిఫ్టీలు ఈ చీరలు బాగున్నాయి, ఇవి కూడా చాలా బాగున్నాయి మనకి బ్లౌజ్ తోటి వచ్చాయి.
ఇందులోనే వితౌట్ బార్డర్ వర్క్లు కూడా వచ్చినాయండి. టూ ఫోర్ నైన్ ఫైవ్
అచ్చా, మంగళగిరిలోనే.
మంగళగిరిలోనండి.
ఇది కూడా చాలా బాగుందండి. మీరు మంగళగిరి ఇష్టపడితే మాత్రం ఒకసారి సఖీ స్టోర్ని విజిట్ చేయండి, చాలా బాగున్నాయి శారీస్.
స్టోర్ విజిట్ చేస్తే చాలా వెరైటీస్ చూడొచ్చు మేడం. జస్ట్ ఏంటంటే నేను ఐడియా చూపిస్తున్నా, స్టోర్ విజిట్ చేస్తే చాలా వెరైటీస్ ఉంటాయి మీకు.
అవును,
ఇందులోనే బార్డర్స్ అండి.
ఎందుకంటే మనం వీడియోలు అన్నీ చూపించలేము. మంగళగిరిలో కలెక్షన్ చాలా బాగుంది, మీరు కావాలనుకుంటే రావచ్చు.
ఇక
ఇది కూడా ఎంత బాగుంది కదా.
టూ సిక్స్ నైన్ ఫైవ్ అలా వస్తుంది మేడం ఇది.
టూ సిక్స్ నైన్ ఫైవ్లో మళ్ళీ మంగళగిరి బార్డర్, పెద్ద బార్డర్ వచ్చింది, కంచి బార్డర్, ఈ ఎంబ్రాయిడరీ వచ్చిందండి.
ఇందులోనే డబుల్ వర్క్ మేడం, ఇది డబుల్ వర్క్ అండి. త్రీ ఫోర్ నైన్ ఫైవ్ అండి.
ఇది కూడా చాలా బాగుంది. సమ్మర్ హాయిగా ఒక ఫంక్షన్ కట్టుకుని వెళ్ళిపోవచ్చు. రేటు చూస్తే రీజనబుల్గా ఉంటుంది.
ఈజీగా క్యారీ చేసుకోవచ్చు అండి శారీస్.
చాలా బాగుంది. ఇవన్నీ కూడా మంగళగిరి పట్టు శారీస్. మంగళగిరి పట్టులో వీళ్ళ దగ్గర చాలా కలెక్షన్ దొరుకుతుందండి. మీరు కావాలనుకుంటే స్టోర్ని విజిట్ చేయొచ్చు.
బార్డర్ వచ్చేసి డిజైన్ బ్లౌజ్ వస్తుంది.
నెక్స్ట్ అంత హడావుడి వద్దంటే చాలా రోజులకు చూస్తున్నాయి మంగళగిరి చెక్స్ కదా.
సిం సింపుల్గా అండి.
ఈ మధ్యకాలంలో ఎవరు తేవట్లేదు. చాలా బాగున్నాయండి చెక్స్ వచ్చి. ఇది బ్లౌజ్ వస్తుంది. ఈవినింగ్ టైం కట్టుకుంటే హాయిగా ఉంటుంది. ఈ బార్డర్ వచ్చి థ్రెడ్ బార్డర్ వచ్చింది, జరీ కాకుండా థ్రెడ్ బార్డర్ వచ్చింది. సో పెద్దవారికి కూడా చాలా బాగుంటుంది. ఇక తను చూపిస్తున్నారు చూడండి. ఎంత ఉందమ్మ ఇది cost?
Seventeen ninety five madam.
Seventeen ninety ఫైవ్లో చాలా బాగుంది కదా. మెత్తటి cloth చక్కగా.
Blouse contrast
ఇదేమో జరీ బార్డరు, పెద్దవారికి చాలా బాగుంటాయండి. ఎందుకంటే జరీ బార్డర్లు ఇలా ఉన్నవి ఇష్టపడరు, అటువంటి వారికి ఈ చీరలు.
ఇది బాగుంటుందండి.
ఇందులో కూడా మీకు కలర్స్ ఉన్నాయి.
కలర్స్ ఉన్నాయండి.
మీరు పిక్ పెడితే చక్కగా వాళ్ళు చూపిస్తారు. ఈ కలర్ చూడండి ఎంత బాగుందో. రేటు కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి శారీస్. ఇవన్నీ కూడా మంగళగిరి. నెక్స్ట్ మరొక హ్యాండ్లూమ్ శారీని మనం చూద్దాం. మంగళగిరి మనకు మొత్తం ఒక రెండు ర్యాక్స్ నిండా ఉంటాయండి. ప్లెయిన్లో మీరు ఏ బార్డర్ ప్లాన్ చేసుకుంటే ఆ బార్డర్కి వెళ్ళొచ్చు. లేదు ఇది ఇలా ప్రింట్ కావాలంటే ప్రింట్ ఉంటాయి, ఎంబ్రాయిడరీ వర్క్ కావాలంటే ఎంబ్రాయిడరీ వర్క్ ఉంటాయి.
మంగళగిరి ప్రింటెడ్ కూడా వస్తాయండి ఇలాగా.
ఇది చాలా బాగుంది శారీ, మంచి లైట్ కనకాంబరం షేడ్ ప్రింట్ కదా, స్క్రీన్ ప్రింటింగ్ వచ్చిందండి మొత్తం.
దీంట్లో కూడా కలర్స్ ఉంటాయి మేడం.
ఇది బ్లౌజ్ కూడా ఉంటుంది ఇలా, ఈ డిజైన్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ వచ్చి సెల్ఫ్ ప్రింటెడ్ వస్తుందండి.
ఎంతవరకు ఉంది ఈ శారీ?
టూ థౌజండ్ అలా ఉంటుంది మేడం.
అంతే టూ థౌజండ్ నైంటీ ఫైవ్లో ఎంత బాగుందో. సమ్మర్కి భలే చీరలు అండి ఇవన్నీ కూడా.
వీటిలో కూడా డిజైన్స్ మేడం.
ఇది కూడా చాలా బాగుంది. మీరు ఏదైనా ఫంక్షన్స్ ఉన్నా కూడా కట్టుకుని వెళ్ళిపోవచ్చు. చక్కగా సిల్వర్ బార్డర్ తోటి వచ్చింది. రేటు చాలా రీజనబుల్గా ఉందండి, బాగుంది రేటు కూడా.
Two thousand ninety five
two thousand ninety ఫైవ్లోనే మనకి ఈ చీరలు. మంగళగిరి పట్టు వాటికి ఏంటంటే స్క్రీన్ ప్రింటింగ్ ఇచ్చారు.
వీటిలో ఇదో వెరైటీ అండి.
నెక్స్ట్ పట్టు
చందేరి మేడం. ఇది చందేరి సీకో మేడం.
చందేరి. చందేరి సీకోలో మనకి కంచి బోర్డర్ తోటి వచ్చింది కదా, చాలా బాగుంది.
కంచి బార్డర్ వస్తుందండి.
ఇది కూడా ఫ్యాబ్రిక్ బాగుందండి.
వీటిలో
మిడిల్లో మనకి చందేరి వస్తుంది. ఇదంతా కంచి బోర్డరు, కంచి పళ్ళు ఇచ్చారు. రేట్ ఎంత తక్కువ, two thousand four ninety five.
ninety Five గ్రాండ్ ఉంటుంది.
కానీ ఎంత రిచ్ కనబడుతుంది చీర అసలు, చాలా రిచ్ కనబడుతుందండి.
దాంట్లోనే చెక్స్ మేడం ఇవి.
చాలా బాగుంది, పట్టు చీర ఉన్నట్టుంది. అలా అని మిడిల్లో క్లాత్ కూడా చాలా బాగుంది, ఎక్కడ గుచ్చుకోదు చేయదు, చక్కగా ఉంది అసలు హ్యాండ్లూమ్ శారీ.
దాంట్లో చెక్స్ చెక్స్ అనమాట వాటిలోనే.
చెక్స్ ఇవి చాలా చాలా బాగున్నాయండి.
Two six nine five madam.
కావాల్సిన వారు మీరు ఎవరైనా ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
Designs
ఒక చిన్న ఫంక్షన్కి మీరు చక్కగా వెళ్ళిపోవచ్చు. ఒకసారి ఒక్కొక్కటి ఓపెన్ చేయండి ఇవి ఏమనుకోకుండా, ఎందుకంటే చాలా బాగున్నాయి ఈ చీరలు.
చేస్తారు.
నాకే బాగా నచ్చింది. ముందు ఫస్ట్ రేటు కూడా రీజనబుల్గా ఉంది.
<laughs> టూ సిక్స్ నైన్ ఫైవ్ అండి.
లుక్ చూస్తే అసలు ప్యూర్ పట్టు ఉన్నట్టుందండి. అలా అని సాఫ్ట్ పట్టు, కొంచెం గుచ్చుకునే పట్లు అలాంటిది కాదు. ఇది హ్యాండ్లూమ్ క్లాత్ వచ్చింది.
చందేరి మేడం, చందేరి హ్యాండ్లూమ్ అండి.
అసలు ఎంత బాగా ఇచ్చారు ఇది. పైగా ఇందులో కలనేత,
డబుల్ షేడ్ వస్తుంది. మంచి ఎల్లో.
బా ఇది ఎంత బాగుందో. చాలా బాగున్నాయండి ఈ చీరలు. Two thousand six ninety ఫైవ్లో వస్తాయి.
six ninety five అండి.
పళ్ళు చక్కగా అలా వచ్చింది, దాని కాంట్రాస్ట్ బ్లౌజ్. కలర్స్ బాగున్నాయి. ఇంకా మూడు నాలుగు కలర్స్ వచ్చాయి. బ్లూ ఒకటి. ఇవి అయితే మాత్రం నాకు చాలా బాగా నచ్చేస్తాయి. తక్కువ బడ్జెట్లో రిచ్ లుక్లో ఉన్నాయండి చీరలు, చాలా బాగున్నాయి ఇవి.
ఇట్లా కలర్స్ అండి. గ్రాండ్ లుకింగ్ ఉంటుంది.
ఇవన్నీ కూడా చందేరిలో కంచి బోర్డర్ తోటి వచ్చాయి. పళ్ళు రిచ్గా ఇచ్చారు. అసలు ఆ ప్రైస్కి రావు, మంచిగా వచ్చాయి, బాగున్నాయి. మీకు కావాలనుకుంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఇందులోనే కంచి కాటన్ కూడా వచ్చినాయి మేడం.
కంచి కాటన్ కూడా వచ్చాయి. కంచి కాటన్ ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
Fourteen ninety five starting, three one nine five వరకు ఉంటాయి మేడం కంచి కాటన్లో.
అచ్చా, కంచి కాటన్ లవర్స్ ఉంటారు, ఎందుకంటే ఎక్కువగా హ్యాండ్లూమ్ కదా ఇది, అంతా కూడా థ్రెడ్ తోటి తయారవుతుందండి.
చాలామంది హ్యాండ్లూమ్ అండి.
క్లాత్ బాగుంది, మంచిగా వర్క్ చేసేవారు అటువంటి వారికి చాలా బాగుంటుందండి ఇది. కంచి కాటన్ ఇష్టపడే వాళ్ళకి ఏఎస్ రావు నగర్లో ఉన్న Sakhi the house of Kanchi weaves స్టోర్లో ఉన్నానండి.
ఇంకా స్టోర్ని విజిట్ చేసి
సఖీ వారి మరొక బ్రాంచ్ ఏఎస్ రావు నగర్లో రాధికా థియేటర్ నుంచి సాకేత్ వైపు పెడుతుంటే మీకు లెఫ్ట్లో కనిపిస్తుంది. సాకేత్ నుంచి ఇటు వస్తుంటే రైట్లో కనబడుతుంది.
అంతే అంతే.
అంతేనా? కరెక్ట్ చెప్పానా? కాదు కాదేమో,
అటు సైడ్ వస్తే రైట్ సైడ్,
ఇలా వస్తే ఓకే, అంతే <laughs> అంతేనండి,
ఇటు సైడ్ వస్తే లెఫ్ట్, అటు సైడ్ వస్తే రైట్.
రైట్. సో మీకు ఇది పెద్ద బిల్డింగ్, సఖీ అనేది ఇది ఇది వేరు, గుర్తుపెట్టుకోండి. Sakhi the house of Kanchi weaves, A S Rao Nagar. మనం ఎక్కువ లైవ్లు చేసాం కదండి. ఇది చాలా బాగుంది కంచి కాటన్. కంచి కాటన్లో మనకి త్రీ థౌజండ్ దాకా కూడా ఉన్నాయి.
ఇవన్నీ కూడా మనకు ఫోర్టీన్ నైంటీ ఫైవ్ స్టార్ట్ అవుతాయి మేడం.
ఇది కూడా చాలా బాగుంది.
అన్ని వెరైటీస్ చూపిస్తున్నా.
ఫోర్టీన్ నైంటీ ఫైవ్ నుంచే స్టార్ట్ అవుతాయండి. అలా స్టార్ట్ అయ్యి ఆల్మోస్ట్ మీకు త్రీ థౌజండ్ దాకా ఉంటాయి.
త్రీ థౌజండ్ వరకు ఉంటాయండి వెరైటీస్.
మీరు మీ ఎలా బడ్జెట్ అంటే అలా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ఇవన్నీ హ్యాండ్లూమ్. ఇది కాకుండా ఇంకా హ్యాండ్లూమ్ శారీస్ మొత్తం రెండు ర్యాకుల నిండా కూడా ఉన్నాయండి.
స్టోర్ని విజిట్ చేస్తే చాలా వెరైటీస్ చూడొచ్చు మేడం.
మీరు స్టోర్ విజిట్ చేస్తే హాయిగా చూసి తీసుకోవచ్చు.
ఇందులో వెరైటీస్.
ఇది కూడా చాలా బాగుంది. ఇవన్నీ చక్కగా మీకు హ్యాండ్లూమ్ శారీస్ చాలా బాగున్నాయండి. శారీస్ అన్నీ కూడా మనకి సహీ Sakhi the house of Kanchi weaves A S Rao Nagar బ్రాంచ్లో. ఇవనే కాదు, నేను ఊరికే కొన్ని కొత్తగా వచ్చాయి కదా అని అవి చూపించాను, కానీ మామూలుగా నార్మల్గా అయితే మీకు ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయండి. ఈ ఫ్లోర్ అంతా కూడా ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయ్యి ఫైవ్ థౌజండ్ వరకు ఉంటాయి. మనకు ఫస్ట్ ఫ్లోర్లో అన్నీ కూడా ప్యూర్లు ఉంటాయి. నేను నెక్స్ట్ వీడియోలో ప్యూర్లు కూడా చూపిస్తాను. సతీష్ గారు ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి.
ఓకే అండి,
మా వాళ్ళు ఎవరు కాల్ చేసినా మంచిగా కలర్స్ డిజైన్స్ చూపించండి.
కంపల్సరీ అండి చూపిస్తానండి.
సో మీరు మీ ఇంట్లో శుభకార్యం ఉంటే ఇట్లాంటివి పెట్టుబడికి వాటికి బాగుంటాయి. ముఖ్యంగా ఈ చందేరివి అయితే చాలా బాగున్నాయండి శారీస్. ఆ బడ్జెట్కి మరి ఇంత మంచి చీర ఎలా వచ్చిందా అనిపించింది నాకైతే. చాలా బాగుంది కదా, బాగుంది.
ప్యూర్ వస్తుంది మేడం, చందేరి ప్యూర్ అండి అది.
క్లాత్ కూడా చాలా బాగుంది. సో మీరు చక్కగా మీ బడ్జెట్లో కావాల్సినవి మీరు తీసుకోవచ్చు. చాలా బాగున్నాయి. Thank you, thank you అండి.
Okay madam, thank you.